హాయ్ అండి, భోంచేద్దాం రండి. ఇదిగోండి బిర్యానీ. ఈరోజు మా ఇంట్లో బిర్యానీ. భోంచేద్దాం వస్తారా? చికెన్ బిర్యానీ అండి. అన్నీ పరిచయం చేయాలిగా, చేస్తా చూడండి. బిర్యానీ, చికెన్ కర్రీ, నిమ్మకాయ ఉల్లిపాయ, ఇది చికెన్ కర్రీ, ఇదేమో పెరుగు చట్నీ, ఈ మంచినీళ్ళు, ఇదేమో వడ. మరి ఇప్పుడు భోంచేద్దామా రండి. నేను భోంచేస్తున్నాను, మీరు కూడా రండి భోంచేద్దాం.
తిన పక్కన పైకి చేసుకున్నాను.
చికెన్ బిర్యానీ బాగుందండి. మీ భోజనం అయిపోయిందండి? భోంచేశారా? అందరూ ఇంట్లో చక్కగా ఇవాళ భోంచేశారా? నిమ్మకాయ పిండుకుని అప్పుడు పిండుతా. నిమ్మకాయ పిండుకుని తింటే ఆ టేస్టే వేరు. అబ్బో మంటగా ఉందండి. ఓయ్ బా మంట పడుతుంది. చికెన్ బిర్యానీ బాగుంది కానీ మంట పడుతుంది. ఉల్లిపాయ.
తీసేస్తే ఇట్లా చిన్న ప్లేట్
మీ ఇంట్లో ఏం కూరలండి? చికెన్లా, మటన్లా, బిర్యానీలా? మాదైతే చికెన్ బిర్యానీ.
వద్దు.
వడండి. కొంచెం పెరుగు చట్నీ వేసుకుంటా. పెరుగు చట్నీ.
వడండి ఇది. బాగుందండి. చికెన్ కర్రీ బాగుంది, పెరుగు చట్నీ బాగుంది, వడ బాగుంది, అన్నీ బాగున్నాయి. మంచిది చూడండి. నేను బాటిల్ తాగనండి, కుండలో నీళ్ళు ఇవి, కుండలో నీళ్ళు, మంచి నీళ్ళు. తినేసాను కదా, అయిపోయింది నా భోజనం వాళ్ళకి. బాయ్ అండి, బాయ్ అండి. ఇంకా చాలులే, ఇంకా తిన్నాం. ఎండలు బాగా వేస్తున్నాయి కదా, మీకు మంచిది తాగుతాం కానీ అన్నం తినలేం. బాయ్ అండి.